ఆరు నెలలుగా పెన్షన్ రావడం లేదంటూ ఒక వృద్ధుడు అధికారులను వేడుకున్నాడు. సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని గాంధీనగర్కు చెందిన భీమనాథిని లక్ష్మీనారాయణ అనే నేత కార్మికునికి రెండు వేల పద్నాలుగులో పెన్షన్ మంజూరైంది. నాటి నుండి నెల నెలా పెన్షన్ తీసుకుంటూ ఉండగా గత ఏడాది ఆగస్టు నెలలో పెన్షన్ రాలేదు. దీంతో మున్సిపల్ అధికారులను సంప్రదించగా తను చనిపోయినట్లుగా రికార్డుల్లో ఉందని అధికారులు చెప్పగా అవాక్కయ్యాడు సదరు వృద్ధుడు. తాను బ్రతికి ఉండగా చనిపోయినట్లు ఎలా అంటారని అధికారులను ప్రశ్నించాడు. వారి నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో కలెక్టర్ కార్యాలయంలోనూ సంప్రదించాడు. అయినప్పటికీ లాభం లేకపోయింది. అప్పటి నుండి సుమారు ఆరు నెలలుగా కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని బాధితుడు వాపోతున్నాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు పెన్షన్ వచ్చేలా చూడాలని వేడుకున్నాడు.
పింఛని రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు పన్నె పన్నె పన్నెండు సంవత్సరాల నుంచి నాకు పింఛన్ వచ్చింది. ఇప్పుడు నాకు ఆ రికార్డులు మున్సిపాలిటీకి పోయి అడిగితే నువ్వు చనిపోయినట్టు ఇంట్లో రికార్డులు ఉన్నది, మరి నేను బతుకున్నాగా చనిపోయినట్టు ఎట్లా వచ్చింది ఇది? మరి నేను ఎట్లా బతకాలి? నేను సాంచలు నడుపుకుంటూ బతుకుతున్నా, మరి నేను కిరాయి ఎట్లా కట్టాలి? మరి నేను ఏడికి ఏడుకోవాలి? ఇప్పుడు ఎవరిని అడగాలి? నేను ఆఫీ మున్సిపాలిటీ కమిషనర్కి అప్లికేషన్ ఇచ్చినా ఇచ్చినా కానీ స్పందన లేదు. మరి నాకు ఎవరు ఈ ఈ మరి నేను ఎక్కడన్నా పోయి సావన్నా మరి ఎట్లా నేను? ఇప్పుడు సాంచలు నడతలేవు, ఆ ఎనిమిది నెలల నుంచి సాంచలు బంద్ ఉన్నాయి. నేను కిరాయి కట్టడానికే నాకు ఎటు ఎటు స్పందన లేదు. మరి ఎట్లా నేను ఎట్లా బతకాలి? ఏం కథ? మరి మీరన్నా ఏ మరి బతికున్నట్టు నాకు పింఛని ఇప్పించగలరని కోరుకుంటున్నా.